హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr pension kanuka పథకానికి సంబంధించి జనవరి ఒకటో తేదీ నుంచి మూడు వేల రూపాయలు పెంచుతున్నట్లు దీనికి సంబంధించిన జీవో అయితే విడుదల చేయడం జరిగింది. నిన్నటి రోజున విడుదల చేసిన ఈ యొక్క జీవో ఆధారంగా మీకు సంబంధించి ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన పెన్షన్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే వీటికి సంబంధించి దాదాపుగా వెరిఫికేషన్ అయితే పూర్తి చేయగా ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్తగా ఎవరికైతే పెన్షన్ అనేది వచ్చాయో వారందరికీ సంబంధించి ఈ విధంగా లిస్ట్ అనేది రావడం జరిగింది. మీకు సంబంధించి ఆన్లైన్లో పెన్షన్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అనేది లైవ్లో నేను మీకు అయితే చూపిస్తాను. ఇంకా ఎవరైనా సరే viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలు నేను ప్రతిరోజు మీకు అయితే అప్లోడ్ అనేది చేస్తూనే ఉంటాను. ముందుగా మనకు ఏపీ ప్రభుత్వం ysr pension kanuka పథకానికి సంబంధించి ఏదైతే సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేల రూపాయలకు పెంచుతున్నట్లు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, అలాగే widow weavers, credit hoppers, fishermans, single pensions, అలాగే traditional cobblers and H I V pensions, ఇలా ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మూడు వేల రూపాయలు అనేది జనవరి ఒకటో తేదీ నుంచి పెంచుతున్నట్లు దీనికి సంబంధించిన ఆర్డర్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపుగా వెరిఫికేషన్ అయితే పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ మధ్య కాలంలో ysr pension kanuka సామాజిక తనిఖీ పత్రానికి సంబంధించి ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, వారికి సంబంధించిన వయసు అనేది కరెక్ట్గా ఉందా లేదా, వారికి సంబంధించి పట్టణ ప్రాంతాల్లో ఎంత అనేది ఉంది, అలాగే వారికి సంబంధించిన కరెంటు బిల్ అనేది ఎంత వస్తుంది, అలాగే కుటుంబంలో ఎవరికైనా సరే వేరొక పెన్షన్ అనేది వస్తుందా అనే విషయాలను ఈ విధంగా వెరిఫికేషన్ అయితే పూర్తి చేయడం జరిగింది. ఈ విధంగా ఎవరికైతే వెరిఫికేషన్ అయితే పూర్తి చేశారో ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఈ విధంగా కొత్త పెన్షన్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి ఈ యొక్క లిస్టు ఆధారంగా వీరికి సంబంధించి ఎవరికైతే ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క లిస్ట్ అనేది ఉందో ఈ యొక్క లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి జనవరి ఒకటో తేదీన మూడు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అంటే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ను నేను ఆల్రెడీ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ యొక్క లింక్ అనేది కొత్త కొత్త వారికి మాత్రమే, అంటే ఏపీ సేవ పోర్టల్లో కొత్త వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే పాత వారికి సంబంధించి లింక్ టూ అని ఉంటుంది. అందులో మీకు సంబంధించిన పెన్షన్ ఐడి నెంబర్ కనుక ఇచ్చినట్లయితే ఒకవేళ మీకు పెన్షన్ అనేది తొలగించారా లేదో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే సర్వీస్ రిక్వెస్ట్ దగ్గర కొత్తగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించి ఈ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసినాను. ఇక్కడ దీనికి సంబంధించి మనకు ఒక క్యాప్చా అనేది వస్తుంది. ఈ యొక్క క్యాప్చా తప్పులు లేకుండా ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత వీరికి సంబంధించి ఎవరైతే పేరు అనేది ఉందో వారికి సంబంధించిన పేరు ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ వారికి సంబంధించిన పేరు అనేది వచ్చింది. ఇక్కడ వీరికి సంబంధించి అప్రూవల్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క అప్రూవల్ అనేది ఎప్పుడు వచ్చిందంటే వీరికి సంబంధించి నవంబర్ ముప్పై తేదీన వీరికి సంబంధించిన అప్రూవల్ అనేది రావడం జరిగింది. ఇక్కడ అప్రూవల్ కనుక ఉంది అంటే మీకు తప్పనిసరిగా పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ ఇక్కడ not approved కానీ లేదా రిజెక్ట్ కనుక ఉన్నట్లయితే ఎందుకు మీకు ఇంకా అప్లికేషన్ అనేది అప్రూవల్ కాలేదో మీకు అయితే వస్తుంది. తప్పనిసరిగా అందరికీ సంబంధించి ఈ విధంగా గ్రీన్ కలర్ అయితే దాదాపుగా ఉంటుంది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది మనకైతే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.